నాకు తెలిసిన వారికి ఐదు నియమాలు భక్త్ సింగ్ గారిలో కూడా ఉన్నాయన్నమాట. లేవు? భక్త్ సింగ్ గారి సేవలో దైవ నియమాలైనటువంటి ఐదు నియమాలు లేవు? చెప్పండి, ఏం చూసాం మొదట? ఇచ్చా ఇచ్చాడా తీసుకున్నాడా? ఆయన వస్తే ఇంకా ఏం లేదు, ఇక ఇవ్వటమే. ఏం వాళ్ళ కొడుకు ఇచ్చి పంపించాడు? ఏం కొడుకు ఆస్తి కట్టబెట్ట కట్టబెట్టాడు Hebron? అమ్మో, ఇచ్చిపోయాడు ఆయన, ప్రాణం పెట్టాడు. మంచి భక్తుడమ్మా, దేవునికి స్తోత్రం. పౌలు ఎట్లా చేశాడో పౌలు సేవ అంటారు భక్త్ సింగ్ గారి గురించి చెప్తారు. పౌలు ఎలా చేశాడు, పౌలు దర్శనం అంటారు భక్త్ సింగ్ గారి గురించి. దైవ నియమం ప్రకారం ఇచ్చుకుంటూ పోయాడు. ఆ తర్వాత ప్రోత్సాహపరిచాడు. ఇది కూడా నాకు గుర్తొచ్చింది ఇందాక నేను నన్ను ధ్యానం చేసేటప్పుడు వాక్యం భక్త్ సింగ్ గారి గురించి. ఏం తెలిసిన, పంచకట్టు కట్టుకున్న వాళ్ళని ఏం చేసేవాడు తెలుసా? వాక్యం లేపాడంట. ఆ ప్రత్యేకంగా వచ్చే కూడికలు కనుకుంటా. పంచకట్టు కట్టుకున్న వాళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు కూర్చుంటారంట. ఈ ఈ కోట్లు బూట్లు వేసుకున్న వాళ్ళు కూర్చుంటే, అరే ఆయన లేపాడా వాక్యం చెప్పడానికి? పంచకట్టు కట్టిన ఆయన లేపితే ఏం చెబుతాడంటే చెబుతాడు. చూసావా, ప్రోత్సాహపరచటం కాబోలు బహుశా అది. జీటీ బెంజమిన్ గారు మహిమలోకి వెళ్ళారు. ఆయన అన్నారంట, దైవ సేవకులకు గాడ్ సర్వెంట్కు వాక్యం చెప్పాలా, సేవకులు వాక్యం చెప్పాలి. జీటీ బెంజమిన్ గారు సంఘంలో పెద్ద బాధ్యుడు, కానీ ఆయన సేవకుడు కాదు. ఆయన భక్త్ సింగ్ గారి తర్వాత వాళ్ళు వాడబడ్డారు, వాళ్ళు చాలా అడ్మినిస్ట్రేషన్ చేశారు. జీటీ బెంజమిన్ గారు వాళ్ళు ఉన్నారు, ఫిలిప్ గారు. కానీ ఆయన భక్త్ సింగ్ గారి కాలంలో వాక్యం చెప్పమన్నా అంట. ఆయన జీటీ బెంజమిన్ గారు అన్నారంట, నేను సేవకుని కాదు, సేవకులు వాక్యం చెప్పడం ఏందన్నాడంట ఆయన. కాదు చెప్పమన్నాడంట. చూసావా, ప్రోత్సాహపరుస్తాడన్నాడు భక్త్ సింగ్ గారు కూడా. ప్రోత్సాహపరిచేవాడు. దైవ నియమాలు ఇట్లా ఉంటాయి. అందుకే ఆ సేవ అంతగా వృద్ధి పొందింది. ఆయన మహిమ రాజ్యానికి వెళ్ళిపోయాడు భక్త్ సింగ్ గారు, దేవుడి మన రాజ్యానికి. మూడోది పౌల్లో ఉన్నటువంటి లక్షణం భక్త్ సింగ్ గారిలో ఉందన్నమాట. మూడోది ప్రోత్సాహపరచడమే కాదు, ఇచ్చటమే ఇవ్వటమే కాదు, దేవుని సంతోషపెట్టే పని చేశాడు. దానికోసం ఎన్ని నిందలు పడ్డాడు, ఎన్ని అవమానాలు పడ్డాడు, ఎన్ని ఆరాలు పడ్డాడు భక్త్ సింగ్ గారు. అందరికి తెలియవు, అందరికి తెలియదు భక్త్ సింగ్ గారు పడ్డ బాధలు. నమ్మండి, ఇక అంతే, అంతకుమించి నేను చెప్పను. అన్నీ నాకు తెలియవు, మళ్ళా కొన్ని తెలుసు. ఎన్నో బాధలు పడ్డాడు అనమాట. ఏదే ఏ ఏ ప్రాంతం ఎక్కడి నుంచి వచ్చాడు, తెలుగు కూడా రాదు ఆయనకి తెలిసిన. హైదరాబాదులో తెలుగు రాష్ట్రంలో సేవ చేశాడనమాట. ఎన్ని పడ్డాడు, ఎన్ని బాధలు పడ్డాడు. కానీ దేవుణ్ణి మాత్రం ఏం పెట్టాడు ఆయన? దైవ నియమం అది. నాలుగోది పౌలు ఎట్లానో భక్త్ సింగ్ గారు అటు చేశాడు. ఏంటది నాలుగోది? దేవుడు చెప్పాడు భక్త్ సింగ్ గారితో, ఏమన్నాడు? నీకు అవసరమైతే నీ అవసరాన్ని ఎవరికి చెప్పొద్దు, బతికి చూపించాడు bhakth sing గారు. తన అవసరాన్ని మనుషులు చెప్పినట్టు నాకు తెలిసి ఆయన దర్శనం ప్రకారం వెళ్ళేటప్పుడు నాకు తెలిసి ఆయన సాక్ష్య పుస్తకంలో లేదు. తన అవసరం నాకు కావాలా కావాలన్నట్టుగా తెలిసిన తన బలహీనతలు గతంలో చెప్పాడు కానీ గతంలో చెప్పాడు కానీ దేవుడు ఎప్పుడైతే మాట్లాడాడో నీ అవసరం ఇతరులు చెప్పొద్దు అనే మాట ఎవరికెవరు ఆయన అవసరం చెప్పాల, దేవుని పైన ఆధారపడ్డాడు. మంచి స్థాయిలో వెళ్ళిపోయాడు అనమాట, ఆత్మీయంగా భౌతికంగా bhakth sing గారు. పౌలుకున్న దర్శనం bhakth sing గారి దర్శనం ఒకటంటారు. క్రీస్తు వారి నియమం దేవుని నియమం తెలిసిన నాలుగోది bhakth sing గారిలో కూడా జరిగింది అది. తన అవసరం దేవుడికి చెప్పేవాడు కానీ మనుషులకి చెప్పలేదు ఆయన. ఐదోది పౌలు ఎలా ఉందో దైవ నియమం bhakth sing గారిలో కూడా ఉందన్నమాట. చివరిది ఏం చూసాం? పరిశుద్ధ భంగం కలిగించేది. తిమోతి నా మధ్య చెప్పినట్టున్నాడు ఒకసారి మ్యారేజ్ గురించి. bhakth sing గారిని అడిగాడంట ఒక ఆయన, మాట్లాడలేను bhakth sing గారు మళ్ళీ అడుగుతున్నా అంట, మాట్లాడలేదంటే. తర్వాత చెప్పకుండాను ఒక వాక్యం చెప్పేటప్పుడు పరిశుద్ధను భంగం కలిగించే మాట నేను మాట్లాడితే దాని గురించి సమాధానం చెప్పనన్నాడు. ఆత్మ నడిపింపులో లేని మాటకు నేను సమాధానం చెప్పలేను, నేను సమాధానం చెప్పనన్నాడను తిమోతను చెప్పాడు ఒకసారి త్రిపురాంతకంలో. భలే చెప్పాడు అనమాట. నాకంటే తిమోతను బాగా చెప్పాడు అక్కడ. అంటే bhakth sing గారిని అడుగుతుంటే పరిశుద్ధాత్మ దేవుడికి భంగం కలిగించే మాట అడుగుతుంటే నేను సమాధానం చెప్పనను, పరిశుద్ధకు భంగం కలిగించే మాట గురించాను. బా అంటే దినదినం ఎట్లా ఉన్నాడు bhakth sing గారు? లేకపోతే అంత దేవుడు అమ్మో అంత సేవ చేయగలడా? చెప్పుకోవటమే కదా. మనం కూడా దైవ నియమం ప్రకారం ఈ ఐదు వందల నియమం ప్రకారం పౌలులాగా bhakth sing గారిలాగా సేవ చేస్తానంటే దేవుడు వద్దంటాడా? వద్దంటాడా? వద్దనడు. కానీ మనం కూడా దైవ నియమం ప్రకారం దేవుని సేవిస్తుంటే ఐదు నియమాలు ఇట్లా దేవుడు సంతోషిస్తాడు. తప్పకుండా మనం ఆయన పాత్రలుగా బలంగా దైవికంగా వాడుకుంటాడు. అప్పుడు మన కుటుంబాలు కూడా సంతోషిస్తుంటాయి.